ఈ red book day సందర్భంగా vi Lenin గారు రచించినటువంటి రాజ్యం విప్లవం పుస్తకాన్ని కార్మికుల సమక్షంలో పార్టీ రాష్ట్ర కార్యదర్శి గారు తులసిరావు గారు పుస్తకాన్ని ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు రాజ్యం విప్లవం vi Lenin రచించిన పుస్తకం యొక్క ప్రాధాన్యత, red book day ఆవిష్కృత గురించి పార్టీ రాష్ట్ర కార్యదర్శి v srinivasarao గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
కామ్రేడ్స్, గత నాలుగైదు సంవత్సరాలుగా ప్రపంచవ్యాప్తంగా ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీ red books day జరుగుతున్నది. ఈ ఫిబ్రవరి ఇరవై ఒకటికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటంటే పద్దెనిమిది వందల నలభై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీన మార్క్స్ ఎంగెల్స్ రాసిన కమ్యూనిస్టు ప్రణాళికని విడుదల చేసినటువంటి రోజు. అందువలనే red books day కమ్యూనిస్టు ప్రణాళిక అధ్యయనంతోనే ప్రారంభమైంది. కమ్యూనిస్టు ప్రణాళిక రాసిన తర్వాత ప్రపంచంలో అనేక పరిణామాలు జరిగాయి. ఈ పరిణామాల్లో కమ్యూనిజం విస్తరించటం, మరలా మధ్యలో వెనకడుగు వేయటం, దెబ్బతినటం లేదా బలహీనపడటం, మరలా తిరిగి పురోగమించటం, ఈ రకమైనటువంటి ఊపుతాపులు, ఆటుపోట్లు కమ్యూనిస్టు ఉద్యమం ఎదుర్కొంటూనే ఉంది. ఇప్పుడు red books day ఫిబ్రవరి ఇరవై ఒకటిన జరుపుతున్నామని అంటే అది ఒక్కరోజు పుస్తక అధ్యయనం గురించి మన ప్రాధాన్యతను వివరించుకొని వదిలేయటం కోసం కాదు. ఈ రోజున ఒక సింబాలిక్గా మనం జరుపుతున్న సంవత్సరం పొడవునా మనం ఈ అధ్యయనం, మార్క్సిస్టు అధ్యయనాన్ని సాగించాలి అనేటువంటి ఒక స్ఫూర్తిని యువతరంలోకి తీసుకుపోవటానికి ఈ రెడ్ బుక్స్ డేని మనం నిర్వహిస్తున్నాం. ఈరోజు మనం ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి రెడ్ బుక్స్ డేకి గణనీయమైన సంఖ్యలో యువతరం వచ్చింది. మామూలుగా కమ్యూనిస్ట్ పార్టీ మీటింగ్లకు యూత్ రాదు అని చెప్తూ అనుకుంటుంటారు, పెద్దవాళ్ళే వస్తారని. కానీ ఈసారి పెద్దవాళ్ళు తక్కువ సంఖ్యలోను యూత్ ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. అది ఒక మార్పుకు సంకేతమే. ఎందుకు అధ్యయనం చేయాలి అంటే పుస్తక పఠనం తగ్గిపోతుందని కాదు, అధ్యయనం తగ్గిపోతుందని కాదు. గత ముప్పై సంవత్సరాలుగా వచ్చిన నూతన విద్యా విధానం మన సామాజిక శాస్త్రాలని అధ్యయనం చేయటాన్ని పూర్తిగా నిలిపేసింది.
శాస్త్ర సాంకేతిక విషయాలు, సైన్సు, టెక్నాలజీ తప్పనిసరిగా నేర్చుకోవాలి. కానీ సైన్సు టెక్నాలజీతో పాటు సైంటిఫిక్ టెంపర్మెంట్ కూడా ఉండాలి. సైన్స్ వేరు, సైంటిఫిక్ టెంపర్మెంట్ వేరు. శాస్త్రీయ అవగాహన, శాస్త్రీయ దృక్పథం, సమాజాన్ని గురించి శాస్త్రీయ దృక్పథం ఉంటేనే సమాజ మార్పుకు ఎవరైనా కృషి చేయగలుగుతారు. లేకపోతే నేను, నా ఆస్తి, నా సంపాదన, నా భార్యాబిడ్డలు, నా కుటుంబం, ఈ రకమైనటువంటి ఒక వ్యక్తి చుట్టూ సమాజం చుట్టూ తిరిగి ఒక సమిష్టి జీవన విధానం, సామాజిక దృక్పథం, సామాజిక అభ్యుదయం అనేటువంటిది లేకుండా పోతుంది. అది సమాజ పురోగమనానికి ఆటంకంగా కూడా మారుతుంది. అందువల్ల ముప్పై ఏళ్ళు సాగించిన ఈ సంస్కరణల వల్ల వ్యక్తివాదం ముందుకొచ్చి సామాజిక అభివృద్ధి వెనకబడిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే వ్యక్తివాదం సామాజిక అభివృద్ధికి ఈరోజు ఆటంకంగా మారింది. ఒక వ్యక్తి పదవి, ఒక వ్యక్తి లాభాలు, ఒక వ్యక్తి సంపద అంతా వ్యక్తి చుట్టూ తిప్పడం అనే దాని వల్ల సామాజిక పరిణామ క్రమంలో ఒక సహజంగా జరగాల్సినటువంటి అభివృద్ధికి బ్రేకులు పడ్డాయి. ఇప్పుడు దాన్ని ఛేదించడం అవసరం. రెండు వందల సంవత్సరాల క్రితం, యాక్చువల్గా అంతకన్నా తక్కువే, నూట డెబ్బై ఆరు సంవత్సరాల క్రితం మార్క్స్ ఎంగిల్స్లు కమ్యూనిస్ట్ ప్రణాళికలో ఏమి చెప్పారో అది ఈరోజు జరుగుతున్నది. సంపద కేంద్రీకరణ వల్ల ఉత్పత్తి సంక్షోభంలో పడుతుంది, అసమానతలు పెరిగి ప్రజలు కొనుగోలు శక్తి లేకుండా పోవటం వల్ల ఉత్పత్తి చేసిన సరుకులు కూడా అమ్ముడు పోక పరిశ్రమలు మూతపడిపోయి కొత్తగా ఉత్పత్తి చేయాల్సినటువంటి అవసరం లేకుండా పోతుంది, ఉన్న ఉత్పత్తి నిలవబడిపోతుంది. అందువల్ల సైన్స్ టెక్నాలజీని ఉపయోగించి కొంతవరకు చౌకగా సరుకులు ఉత్పత్తి చేసి కొంతవరకు మార్కెట్ చేసుకొని కొంతవరకు ఈ సంక్షోభాన్ని అధిగమించిన ఆ తర్వాత మరలా తిరిగి సంక్షోభం మరింత విస్తృతమైన రూపంలో వస్తుంది. ఇప్పుడు గత పది పది సంవత్సరాలుగా పదిహేను సంవత్సరాలుగా జరుగుతుంది అదే. రెండు వేల ఎనిమిది తర్వాత వచ్చిన సంక్షోభం రూపాలు మార్చుకుంటూ రూపాలు మార్చుకుంటూ ఈరోజు ఎక్కడికి పోయిందంటే america వాళ్ళు ప్రపంచీకరణని వదిలేసి america ఫస్ట్ అనే నినాదాన్ని తీసుకుపోయింది. america వాళ్ళు టారిఫులు లేని ఒక స్వేచ్ఛారాజ్యం కావాలని ప్రతిపాదనలు చేసి సరళీకరణ పేరుతో ఈరోజు టారిఫులు పెట్టే తన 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 ఆర్థిక అవసరం తాను కాపాడుకునే స్థితికి ఈరోజు పెట్టుబడిదారీ వ్యవస్థ పోయింది. ప్రపంచంలో పర్యావరణాన్ని దెబ్బ తగులుతుంది, అందరం దీన్ని కాపాడుకోవాలంటే ఆ పర్యావరణ ఒప్పందాన్ని ఉల్లంఘించి పర్యావరణం పోయినా పర్లేదు నాకు లాభాలు కావాలని కోరుకునేటువంటి స్థితికి america వెళ్ళింది. ఏ అంతర్జాతీయ చట్టాలను, ఏ అంతర్జాతీయ నియమ నిబంధనలను america అంగీకరించడం వల్ల ఇది ఈ వ్యవస్థ యొక్క సంక్షోభం ఎంత తీవ్ర దశకు పోబోతుందో మనకు అది ఈరోజు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తున్నది. ఒక ఇరవై ముప్పై ఏళ్ల క్రితం అలా లేదు. సంస్కరణ మొదలైన కాలంలో పెట్టుబడిదారీ వ్యవస్థ బాగా ఊపుగా ముందుకు కదిలింది. అంటే ఒక దేశం అనేటువంటి కాన్సెప్ట్ పోయి ప్రపంచం అంతా మార్కెట్ కాబట్టి ప్రపంచ మార్కెట్ విస్తరించింది కాబట్టి ఆ సంక్షోభం నుంచి బయటపడి ఎదురుదాడి, కమ్యూనిజం మీద కూడా ఎదురుదాడి చేయగలిగినటువంటి స్థితికి పెట్టుబడిదారు వ్యవస్థ వచ్చింది ఆ రోజు. ఇప్పుడు ప్రపంచీకరణే సంక్షోభాలు పడుతుంది. మార్కెట్ విస్తరించాల్సినంతగా విస్తరించింది, కొత్తగా విస్తరించేది లేదు. ఇప్పుడు కొత్తగా విస్తరించడం కోసమే రా యుద్ధాలు మొదలవుతున్నాయి. మన దేశంలో కూడా ఇప్పుడు మతం పేరుతో యుద్ధం జరుగుతుంది కూడా మార్కెట్ కోసమే. ఏ చిన్న అవకాశాన్ని కూడా పోగొట్టుకోవటం లేదు. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్కు మూడు వందల డెబ్బై ఆర్టికల్ ఎత్తేసారు. అది చూడటానికి ఏమనిపిస్తుంది అంటే ముస్లింలు ప్రత్యేక హోదా ఎందుకు, రాజ్యాంగంలో మతపరమైన హోదా ఎందుకు, అందరూ ఒకటే, దేశంలో భాగం అది, కాబట్టి ప్రత్యేక హోదా అక్కర్లేదని ఎత్తేసారు. హిందూ మతం ప్రాతిపదిక మీద కాబట్టి అది ముస్లిం రాష్ట్రం మెజారిటీ ఉన్న రాష్ట్రం కాబట్టి ఎత్తే ఎత్తేస్తే ఎత్తేసారు అనుకున్నారు భారతీయులు. కానీ అసలు దాని వెనుకున్నటువంటి రహస్యం ఏంటంటే మార్కెట్. ఆ ఐదు కో నా మూడున్నర కోట్ల మంది ఉన్న జమ్మూ కాశ్మీరులో భూములు కొనటానికి లేదు ఎవరు, ఆ రాష్ట్ర ప్రజల హక్కు అది. అక్కడ టూరిజం డెవలప్ అవుతుంది, స్థానిక యూత్ టూరిజంలో ఉంటారు. భూ సంస్కరణలు అమలు జరిగినాయి, అక్కడ భూస్వామ్య విధానం లేదు కాబట్టి తలా రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉంది. అత్యధిక మంది భూములు కలిగిన రాష్ట్రం బెంగాల్, కేరళ తర్వాత అది. అందువల్ల ఇప్పుడు ఆ దాన్ని ఈ ప్రత్యేక హోదా థర్టీ ఫైవ్ ఏ యాక్ట్ ఎత్తేసిన తర్వాత భూములు ఎవరైనా కొనుక్కోవచ్చు. ఇప్పుడు అంబానీ, అదాని అందరూ పరుగులు తీస్తున్నారు అక్కడికి. టూరిజంలో పెట్టుబడులు పెడుతున్నారు, టూరిజాన్ని ఒక ఇండస్ట్రీగా మార్చి అక్కడ పెట్టుబడులు పెడుతున్నారు. అంటే మార్కెట్ విస్తరణకి ఈరోజు మూడు వందల డెబ్బై ఆర్టికల్ ఎత్తేయటం ఒక సోపానం కింద మారింది. అక్కడే కాదు, ఇప్పుడు నిన్న మన టెంపుల్ సదస్సు జరిగింది. మనం చాలామంది అనుకుంటాం టెంపుల్ నిర్వహణ ఏదో లోపం జరిగింది, అందుకని అంతర్జాతీయ దేవాలయాల నిర్వహణ ప్రధానమైన డిమాండ్ ఏమిటి? అంత దేవ దేవాలయాల నిర్వహణ ప్రభుత్వం జోక్యం ఉండకూడదు, మేము హిందువులు మేము నడుపుకోగలం. మేము హిందువులు అంటే ఎవరు నడుపుకుంటారు? హిందువుల తరపున ఎవరు నడుపుతారు? విశ్వ హిందూ పరిషత్ నడుపుద్దా, ఆర్ఎస్ఎస్ నడుపుద్దా, లేకపోతే అంబానీ అదానీలు నడుపుతారా? ఎవరో ఒకరు బాధ్యత తీసుకోవాలిగా వాళ్ళ తరపునైనా. అంటే ప్రభుత్వ నియంత్రణ ఎత్తేసి దాన్ని కూడా ప్రైవేట్ పరం చేయటం. ఆరున్నర లక్షల కోట్ల టర్నోవర్ జరుగుతున్నది దేవాలయాల చుట్టని ఆ సదస్సులో చెప్పారు. ఒక తిరుపతిలోనే రెండు పాయింట్ నాలుగు లక్షల కోట్లు ఆస్తుపాస్తులు ఉన్నాయి తిరుపతి. కానీ అంత పెద్ద ఆస్తి మీద భూములు, దానికి ఉన్నటువంటి సంపద, బంగారం ఎన్ని, ప్రతిరోజు ప్రజలు భక్తులు ఎంతో నమ్మకంతో ఇచ్చేటువంటి విరాళాలు, ఈ విరాళాల ఫలితంగా కొనే సరుకులు, వస్తువులు, ఇప్పుడు ఆ విరాళాలను ఉపయోగించి ప్రభుత్వం ఒక విద్య, వైద్యం, ప్రజలకు కొన్ని సౌకర్యాలు కల్పిస్తుంది. నువ్వెవరు, నీ పెత్తనం ఏంటి డబ్బుల మీద? మేము చేస్తాం, మేము దేవాలయాలు కట్టించుకుంటాం, ఇంకోటి చేస్తాం. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, ఈ డబ్బును ఉపయోగించి ప్రతి నగరంలో ఒక దేవాలయం కట్టేస్తామంటున్నారు. అంటే విద్యా వైద్యం అక్కర్లేదు వీటి ద్వారా. దేవాలయం అంటే కన్స్ట్రక్షన్ వర్క్ చేస్తే లాభాలు వస్తాయి కాంట్రాక్టర్లకి, ఎకానమీకి లాభం జరుగుద్ది. ఆరున్నర లక్షల కోట్ల ఎకానమీ సంవత్సరానికి దేవాలయాల చుట్టూ తిరుగుతుంటే ఎకానమీ మీద అదుపు. అందుకని దేవాలయాలను కూడా మార్కెట్లో అంతర్భాగం చేసి వాటిని కూడా వదిలిపెట్టకుండా, దేవుణ్ణి కూడా వదిలిపెట్టకుండా మార్కెట్లో దాన్ని ఒక భాగం చేస్తున్నారంటే పెట్టుబడిదారు వ్యవస్థ ఎలా వాళ్ళు ప్రతి మూల మూల ఇందుగలడు అందులేడు సందేహం వలదు చక్రి ఎందెందుగలడని అందెందుగలడని ఉంది కదా పోతన చెప్పాడు. ఇప్పుడు ఈ మతం, ఈ మార్కెట్ అనేది అందులో ఇందులో కాదు, ఏ దాంట్లో వచ్చినా దాంట్లో దాంట్లో జొరబడిపోతున్నది. అదే మార్క్స్ చెప్పింది, మార్కెట్ అనేది పెట్టుబడిదారు వ్యవస్థ లక్షణం కాదు, మార్కెట్ ద్వారా పెట్టుబడిదారు వ్యవస్థ ఆపరేట్ అవుతుంది. కాబట్టి ఈ రోజు ఈ పెట్టుబడిదారు వ్యవస్థ సంక్షోభం నుంచి బయటపడటానికి దేవుణ్ణి, గొళ్ళని అన్నిటినీ మన భౌగోళిక సరిహద్దుల్ని అన్నింటినీ ఉపయోగించుకోండి. ప్రపంచీకరణ వచ్చినప్పుడు జాతీయ సరిహద్దులు లేవు, అంత అంతర్జాతీయమే అన్నారు. జాతీయ సరిహద్దులు చెరిపోయినాయి, చెరిగిపోయినాయి, పెట్టుబడికి ఏ ఆటంకాలు వద్దన్నారు. ఇప్పుడు america వాళ్ళు ఏం చేస్తున్నారు, మెక్సికో దగ్గర సరిహద్దుల్లో పెద్ద ఇనప గోడ కట్టాడు, మామూలు గోడ కాదు, ఇంకా చైనా వాళ్ళు మట్టి రాళ్లతో కట్టారు, ఇది ఇనప గోడ సృష్టించారు దాని మధ్య. ఇప్పుడు అక్కడి నుంచి దొంగతనంగా మన america లో ప్రవేశించారని ఇప్పుడు రెండు వందల పది మంది భారతీయుల్ని మూడు విమానాలు వెనక్కి పంపించారు. వస్తారు చాలామంది, చాలా దే సరిహద్దులు దాటుకొని వస్తారు. నిరుద్యోగం, ఉద్యోగాలు లేవు, ఎక్కడ ఎక్కడ దొరికితే అక్కడ పొట్ట చేత పట్టుకొని పోతా ఉన్నారు. ప్రపంచీకరణ అనే వాళ్ళు పెట్టుబడుల మీద ఆదిపు అదుపు లేనప్పుడు, ఆంక్షలు లేనప్పుడు, స్వేచ్ఛగా నువ్వు పెట్టుబడులను అయితే అనుమతిస్తున్నప్పుడు శ్రామికులు ఎందుకు అనుమతించవు? అంటే శ్రామికులను అనుమతిస్తే ఆయా దేశాల్లో తిరుగుబాట్లు వస్తాయి, america లో తిరుగుబాటు వస్తుంది. అంటే వాళ్ళది america ఫస్ట్, ఇప్పుడు వరల్డ్ ఫస్ట్ పోయింది, america ఫస్ట్. america ఫస్ట్ అన్నాడు, ఇండియా ఫస్ట్ అంటున్నాడు ఈయన. america గ్రేట్ అగైన్ అని అన్నాడు ఆయన, మళ్ళీ ఇండియా గ్రేట్ అగైన్ అంటున్నాడు, ఆంధ్ర గ్రేట్ అగైన్ అని ఈయన అంటున్నాడు. వికసిత భారత్ అంటే వికసిత ఆంధ్రప్రదేశ్. ఇవన్నీ కాపీ కొట్టే నినాదాలు. ఎందుకంటే దారి తెన్ను తిక్కు తోచక ఈ నినాదాలన్నీ ఇప్పుడు ఇస్తున్న పరిస్థితి. అంటే ఒక మాటలో చెప్పాలంటే ముప్పై ఐదేళ్ల సంస్కరణ తర్వాత తిరిగి ప్రపంచీకరణ సంక్షోభంలో పడింది. ఇది మనకు ఈ కమ్యూనిస్టులు చెప్పేటువంటి మాట కాదు. ఈరోజు పెట్టుబడిదారు ఆర్థిక వేత్తలు మన పత్రికలు చదివితే అర్థమవుద్ది, ప్రపంచీకరణ సంక్షోభంలో పడిందని వాళ్ళు చెబుతున్నారు. ఇది ప ఇది ఇప్పుడు పనికిరాదు మున్ముందని. అందుకని మార్క్స్ చెప్పిన సిద్ధాంతానికి ఇప్పటికి కూడా విలువ ఉంది, కాలం చల్లలేదు. కాకపోతే దానికి ఒడిదుడుకులు, ముందు వెనక కొన్ని రోజులు మబ్బులు పట్టి మసకబారటం ఇటువంటి తప్ప దాని వెలుగు మాత్రం తగ్గలేదు. ఇది ఈ సంవత్సరం మనం కమ్యూనిస్ట్ ప్రణాళిక ఇంతకుముందు అధ్యయనం చేసిన మనం ఈ సంవత్సరం state and revolution, Lenin state and revolution పెట్టుకోవడానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, లెనిన్ శతవర్ధంతి సంవత్సరం ఇది. లెనిన్ పుస్తకాలను మనం అధ్యయనం చేయాలి. జనవరి ఇరవై ఒకటి తోటి వందేళ్ళు పూర్తవుతున్నాయి. ఇప్పుడు నూట ఒకటి సంవత్సరంలో ఆయన చనిపోయి ప్రవేశిస్తున్నారు. రెండవది, కమ్యూనిస్ట్ ప్రణాళిక కొనసాగింపు ఇది. కమ్యూనిస్ట్ ప్రణాళిక నాటికి విప్లవాలు, కార్మిక వర్గ విప్లవాలు రాలేదు. కార్మిక వర్గం సంఘటితం అవుతున్న దశలో వాళ్ళు అది రాశారు. మొట్టమొదటి విప్లవం పద్దెనిమిది వందల డెబ్బైలో ప్యారిస్లో వచ్చింది. ప్యారిస్ కమ్యూన్ అంటాం దాన్ని. ఈ ప్యారిస్ కమ్యూను డెబ్బై రోజుల పాటు ఉంది. పంతొమ్మిది పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో వచ్చింది, డెబ్బై రోజుల పాటు ఉన్నది. ఈ డెబ్బై రోజుల తర్వాత అది పతనం అయింది, కూల్చేశారు పెట్టుబడిదారులు అందరూ కలిసి. అప్పటిదాకా శత్రువులుగా తన్నుకుంటున్న వాళ్ళే కలిసి కూల్చేశారు, కార్మికులను అధికారంలో రానివ్వకూడదని. డెబ్బై రోజుల పాటు కార్మికుల యొక్క ఆధీనంలో ఉంది పారిస్ ప్యారిస్ పట్టణం. ఒక కార్మిక వర్గ రాజ్యం ఎలా నిర్మించవచ్చో కొన్ని చేసి చూపెట్టారు ఆ డెబ్బై రోజుల్లోనే. దాంట్లో నుంచి మార్క్స్ ఎంగెల్స్లో పాఠాలు తీశారు. సివిల్ వార్ ఇన్ ఫ్రాన్స్ అనే బుక్ ద్వారా, తర్వాత కమ్యూనిస్ట్ ప్రణాళికలో కూడా దాన్ని చేర్చారు. రాజ్యాధికారం కోసం కార్మిక వర్గం పోరాడి ఆ రాజ్యాన్ని నిలబెట్టుకోవాలంటే రాజ్యాధికారాన్ని సాధిస్తేనే చాలదు, దాన్ని నిలబెట్టుకోవడానికి కార్మిక వర్గ నియంతృత్వం అవసరం. నూటికి పది మందికి ఉన్న పెట్టుబడిదారులు పార్లమెంటరీ ప్రజాస్వామ్యం పేరుతో బూర్జువా నియంతృత్వాన్ని రుద్దుతున్నారు జనం మీద. ఒక్కరోజు ఎన్నికలు, ఎన్నికైన తర్వాత ఇక వాళ్ళదే రాజ్యం, వాళ్ళు చేసే నిర్ణయాలను ప్రజల మీద రుద్దుతారు. కానీ కార్మికవర్గ నియంతృత్వం అనేది నూటికి తొంభై మంది ప్రజల యొక్క నియంతృత్వం పది మంది మీద ఉంటుంది, వర్గ నియంతృత్వం ఇది. అందువల్ల కార్మికవర్గ నియంతృత్వం ద్వారానే పెట్టుబడిదారులను అదుపు చేసి, దోపిడీని అదుపు చేసి వర్గాలే లేని ఒక సమ సమాజాన్ని నిర్మించాలి. వర్గరహిత సమాజాన్ని నిర్మించాలంటే వర్గాలను నిర్మూలించేటువంటి బాధ్యతని కార్మికవర్గం తీసుకోవాలి. దానికి ఆటంకంగా ఉన్న పెట్టుబడిదారు వ్యవస్థని పూర్తిగా సమూలంగా నిర్మూలించాలి. అందుకు కార్మికవర్గ నియంతృత్వం అవసరం అనేటువంటి దాన్ని జోడించారు. అప్పుడే రాజ్యం యొక్క ఆవశ్యకత, రాజ్యం అంటే ఏమిటి, దాని పాత్ర ఏమిటి, ఇవన్నీ వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని లెనిన్ ఆ తర్వాత రాజ్యం విప్లవం అనేటువంటి పుస్తకాన్ని పంతొమ్మిది వందల పదహారులో ఆయన అప్పుడు అజ్ఞాతవాసంలో ఉన్నాడు స్విట్జర్లాండ్లో. నీలం నోట్బుక్ అని ఆయన రాసే నోట్స్ రాసుకునేటువంటి పుస్తకం యొక్క కవరు నీలం రంగులో బ్లూ కలర్ ఉంటుంది. అందుకని నీలం నోట్బుక్ అని మన తెలుగులో అంటే బ్లూ నోట్బుక్. అది చాలా చారిత్రాత్మకమైన దాని బుక్ కూడా తర్వాత ఆ నీలం నోట్బుక్ యొక్క చరిత్ర మీద ఒక బుక్ వచ్చిన తర్వాత ఆ నోట్స్ రాసుకున్నాడు ఆయన. ఆ నోట్స్ అంటే మార్క్సిజం అని స్టేట్, అంటే రాజ్యాన్ని గురించిన మార్క్సిస్ట్ అవగాహన ఆ బుక్ పేరు. అయితే ఆయన పంతొమ్మిది వందల పదిహేడు ఫిబ్రవరి విప్లవం జయప్రదం కావడంతో అకస్మాత్తుగా రష్యాకు రావాల్సి వచ్చింది. రహస్యంగా జర్మనీ మీదుగా రష్యా చేరుకున్నాడు. ఆ చేరుకునే క్రమంలో మధ్యలో ప్రయాణంలో ఎవరైనా లాగేసుకుంటారేమో పోలీసులు వాళ్ళు వీళ్ళు పట్టుబడతానేమో ఈ దగ్గర ఉంటే అని చెప్పి, అంటే మార్క్స్ ఎంగెల్స్లు కొటేషన్లు అన్నీ రాసుకున్నాడు దాంట్లో. నేను కమ్యూనిస్ట్ అని అర్థమైపోద్ది, అందుకని ఆ పుస్తకాన్ని అక్కడే వదిలేసి వచ్చాడు ఆయన. ఆ తర్వాత తెప్పించుకున్నాడు. దాన్ని రష్యాకు వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల పదిహేడు సెప్టెంబర్ అంటే విప్లవానికి మూడు నెలల ముందు, కార్మికవర్గ విప్లవానికి మూడు నెలల ముందు ఈ పుస్తకాన్ని మరలా తెప్పించుకొని మొత్తం పూర్తి చేసి దానికి స్టేట్ అండ్ రెవల్యూషన్, రాజ్యం విప్లవం అనే పేరు పెట్టాడు. ఆ పుస్తకం రిలీజ్ కావడానికి ముందు విడుదలైన తర్వాత, విప్లవం తర్వాత ఆయన శ్రద్ధలో యూనివర్సిటీలో ఒక ఉపన్యాసం చేశాడు. ఈ దేశాల మన వలస దేశాల్లో ఉండేటువంటి వాళ్ళ గురించి, అక్కడ రాజ్యం యొక్క స్వభావం ఏమిటి, దాన్ని ఎలా అర్థం చేసుకోవాలనేది రాజ్యాంగ యంత్రం ఉపన్యాసం. అది కూడా ఒక పది పదిహేను పేజీలు బుక్లెట్. వీటన్నిటిలో వచ్చేదంటే రాజ్యం అంటే ఏమిటి అంటే చాలామందికి ఉన్న అవగాహన ఏంటంటే రాజ్యం అంటే ఇది ఒక నిష్పాక్షికమైన యంత్రాంగం, ప్రజల పట్ల అందరినీ సమానంగా చూస్తుంది. దేవుడి దృష్టిలో అందరూ సమానం అన్నట్టు దేవుడు రాజ్యాంగం ఇది అందరినీ సమానంగా చూస్తుంది. రాజ్యాంగంలో అదే ఉంటుంది, రాజ్యాంగం దృష్టిలో ప్రజలందరూ సమానమే. కానీ రాజ్యం అనేది ఎప్పుడు అందరినీ సమానంగా చూడలేదు. అసలు వర్గాలే లేని ఆదిమ సమాజంలో రాజ్యమే లేదు. రాజ్యం వచ్చింది వర్గాలు వచ్చిన తర్వాత వచ్చింది. అందుకే ఆ పేర వరకు ఇప్పుడు వాళ్ళు ఇందాక హరికిషోర్ చదివింది ఆ ఒక్క పేరాలో మొత్తం ఎసెన్స్, సారాంశం మొత్తం రాజ్యం గురించిన అవగాహనకు సంబంధించిన సారాంశం అంతా దాంట్లో ఉంది. అయితే ట్రాన్స్లేషను రష్యా నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్లో నుంచి తెలుగులోకి ట్రాన్స్లేషన్ చేయటంలో దానికి మనకు గొంతు పట్టుకుంటుంది తెలుగు చదవటానికి. దాన్ని సరిచేసి మొత్తం పాపులర్గా చేసి బుక్ తెస్తామని అంటే అది ఇంకో ఏడాది పట్టుద్దేమో, ముందు దీన్ని వేసేయండి అని చెప్పాం ఈ సందర్భంలో. అందువల్ల దాన్ని సరళీకరించి ట్రాన్స్లేషన్ వేయాల్సినటువంటి అవసరం ఉంది. వర్గాలు వచ్చిన తర్వాత రాజ్యం వచ్చింది. రాజ్యం అనేది వర్గ సాధనము, వర్గ దోపిడీ సాధనము, అది స్పష్టంగా మార్క్స్ చెప్పాడు. రాజ్యం అంటే వర్గ సాధనం అని. ఈ విషయం మార్క్స్ ముందున్న వాళ్ళు కూడా చెప్పారు. ఆడమ్ స్మిత్ లాంటి వాళ్ళు, ఈవెన్ మొట్టమొదట అన్నాడు కదా ఆయన స్టేట్ గురించి, కీన్స్ కాదు, కీన్స్ తర్వాత ఎప్పుడు ట్వంటీ ఎయిత్ సెంచరీ వాడు, ఎయిటీన్త్ సెంచరీలోనే ఫ్రాన్స్ రూసో, మ్యాకవెల్లి కాదు, మ్యాకవెల్లి మ్యాకవెల్లి వేరే, ఆయన రచనలు వేరు. మ్యాకవెల్లి రాజ్య రాజ్యం ఎలా పనిచేయాలో చెప్పాడు. అది దాన్ని అంతకుముందు కూడా చెప్పారు, మార్క్స్ కూడా చెప్పాడు. మార్క్స్ చెప్పాడు. మార్క్స్ చెప్పిన ప్రతి మాట తాను ఇతరుల నుంచి గ్రహిస్తే ప్రతి చోట కొటేషన్ చేసి ఇది పలానా ఆయన చెప్పాడు ఈ మాటను నేను దాన్ని తీసుకుంటున్నాను చెబుతాడు. అది మార్క్స్ ప్రత్యేకత. ఎక్కడ కాపీ కొట్టలే ఆయన. కాపీ తను ఇతరుల నుంచి తీసుకున్న ప్రతి నోట్స్ని ఇది పలానా వాళ్ళు పలానా టైంలో పలానా సందర్భంలో చెప్పారని రాసి నేను కొత్తగా దీన్ని యాడ్ చేస్తున్నాను అని కూడా మళ్ళీ చెప్పేవాడు. అది మార్క్స్ ప్రత్యేకత. ఆ క్రమంలో రాజ్యం ఒక వర్గ సాధనమే కాదు, వర్గ సాధనం అంటే ఫ్యూడలిజంలో ఉంటుంది, క్యాపిటలిజంలో కూడా ఉంటుంది. రా ఈ రాజ్యం అనేది వర్గ పోరాట సాధనం అని అంటే అది అంతిమంగా వర్గరహిత సమాజ నిర్మాణానికి దారి. అసలు రాజ్యమే లేనటువంటి రాజ్యాన్ని నిర్మించాలి, సమాజాన్ని నిర్మించాలి, రాజ్యమే లేని సమాజాన్ని నిర్మించాలి, అది అంతిమ లక్ష్యంగా. ఇది ఎవరూ చెప్పలేదు. కాబట్టి కార్మిక వర్గం వర్గరహిత సమాజ నిర్మాణం కోసం రాజ్యాంగంతరం తన చేతిలోకి తీసుకోవాలని చెప్పాడు. కార్మిక వర్గం చేతిలోకి తీసుకుంటేనే వస్తుంది. ఆ సందర్భంలో చర్చ జరిగింది. చర్చ చాలామందిలో కమ్యూనిస్టులో చర్చ జరిగింది. కొంతమంది ఏంటంటే మనం అధికారంలోకి రావడంతో రాజ్యాన్ని రద్దు చేసేయాలి, ఇక రాజ్యం అవసరం లేదు, రా రాజ్యరహిత మార్క్స్ చెప్పాడు కదా రాజ్యం లేని వర్గ సమాజ వర్గరహిత సమాజాన్ని నిర్మించాలని, రాజ్యం అవసరం లేదు అని. కొంతమంది ఏం చెప్పారంటే ఇప్పుడు ఆల్రెడీ ఉన్న రాజ్యం ఉంది, ఈ యంత్రాంగం, ఈ అధికార యంత్రాంగం, ఈ మిలిటరీ ఇదంతా యథావిధిగా మనం ఉపయోగించుకోవచ్చు, దాని ద్వారానే సమాజాన్ని మార్చవచ్చు అని కొంతమంది చెప్పారు. ఈ రెండు వాదనలు ఆయన తిరస్కరించాడు. ఆల్రెడీ ఉన్న అధికార యంత్రాంగం భ్రష్టు పట్టిపోయింది, అవినీతిలో కూరుకుపోయింది, దోపిడీ సాధనంగా ఉంది. రెండోది మిలిటరీ, మిలిటరీ స్టాండింగ్ ఆర్మీ అంటే ఇప్పుడు పన్న పదమూడు లక్షల ఆర్మీ ఉంది మనకి, స్టాండింగ్ ఆర్మీ. కానీ ఆయన చెప్పిందంటే సోషలిజంలో ప్రజలందరూ ఆర్మీగానే ఉండాలి, తమ దేశాన్ని ఆ ప్రజలు రక్షించుకోవాలి. ఇది వాస్తవం కూడా. రెండో ప్రపంచ యుద్ధంలో సోవియట్ యూనియన్ కాపాడింది ప్రజలే, స్టాండింగ్ ఆర్మీ కాదు. స్టాండింగ్ ఆర్మీకి సపోర్ట్గా ప్రజలందరూ వచ్చిన తర్వాత రంగంలోకి రష్యా గెలిచింది, లేకపోతే జర్మనీ ముందు వాళ్ళ శక్తి ముందు రష్యా నిలబడగలిగి ఉండేది కాదు. కాబట్టి తమ సమాజాన్ని కార్మికులు తమ సమాజాన్ని తామే కాపాడుకోవాలి, వాళ్ళే ఆర్మీ. ఆ రకమైనటువంటి అవగాహన ఆర్మీ గురించి, అధికార యంత్రాంగం గురించి, వాళ్ళు అమలు జరిపే యంత్రాంగం తప్ప నిర్ణయాలు చేసేవాళ్ళు, పెత్తనం చేసేవాళ్ళు కాకూడదు. బ్యూరోక్రసీ అనేది ప్రజల మీద పెత్తనం చేసే యంత్రాంగంగా మారింది. మిలిటరీ, పోలీసు, జైళ్ళు ఇవన్నీ ప్రజలను అణిచివేసే సాధనాలు. అందువల్ల ఇవన్నీ లేనటువంటి సమాజం కావాలి, అదే సోషలిస్ట్ కమ్యూనిస్ట్ సమాజం. కమ్యూనిజం అనేది ఎంతకాలమైనా పట్టినా ఈ రాజ్యాంగంతరాన్ని తమ చేతిలోకి తీసుకొని అలాంటి రాజ్యం లేనటువంటి వర్గరహిత సమాజాన్ని నిర్మించడానికి కార్మిక వర్గం పూనుకోవాలి అని ఇది రాజ్యం యొక్క అవగాహన ఆయన కల్పించినటువంటి. అట్లాగే రాజ్యం వెంటనే రద్దు చేయాలని కూడా కొంతమంది వాదించారు. వెంటనే రద్దు చేస్తే పెట్టుబడిదారులు తిరిగి రాజ్యం మన విప్లవాన్ని ధ్వంసం చేసి మళ్ళీ రాజ్యాధికారాన్ని తీసుకుంటారు వాళ్ళు. ఎందుకంటే శక్తిపరులు, వాళ్ళకి డబ్బులు ఉన్నాయి, అప్పటిదాకా సమాజం మీద ఆధిపత్యం ఉంది, వాళ్ళ భావజాలం ప్రజల మీద ఉన్నది. కాస్త విప్లవ చైతన్యం చల్లబడిన తర్వాత వాళ్ళు ఈ పాత సైన్యాన్ని ఉపయోగించుకొని వీళ్ళు మళ్ళీ తిరుగుబాటు చేస్తారు. రష్యాలో అదే జరిగింది. పాత సైన్యాన్ని ఉపయోగించుకొని వీళ్ళు వైట్ ఆర్మీ పెట్టేసి పంతొమ్మిది వందల పదిహేడు నుంచి ఇరవై ఒకటి దాకా నాలుగు సంవత్సరాల పాటు అంతర్యుద్ధంలో ముంచేశారు. వీళ్ళు చెప్పినట్టు సైన్యాన్ని రద్దు చేసి ఉంటే రష్యా అప్పుడే కూలిపోయి ఉండేది, సోవియట్ యూనియన్. మీరు ఎవరన్నా చెంఘిజ్ ఖాన్ పుస్తకం ఆయన రాశాడు తెలుగులో, సూరి నా నవల, సూర్య సూర్యనే కదా, చెన్నై సూరి కాదు, తెన్నేటి సూరి. చదివితే చెంఘిజ్ ఖాన్ తమ్ముడు రాజ్యం కావాలని వాటా, నా వాటా నాకు కావాలని అంటే బలవంతంగా ఇచ్చేసాడు. సరే నీ రాజ్యం నీ వాటా నువ్వు తీసుకొని పరిపాలన చేసుకోమని. ఇతను శాంతి కాముకుడు, యుద్ధాలు యుద్ధాలు వద్దు, అంతా శాంతి కావాలని. శాంతి కావటం మంచిదే, యుద్ధాలు శాంతి కోసం కూడా యుద్ధాలు చేయాలి, లెనిన్ చెప్పే మాట. చెంఘిజ్ ఖాన్ అతనికి ఇచ్చిన తర్వాత శాంతి బోధకులు శాంతి బోధకులందరూ దేశ దేశాల నుంచి ఆ రాజ్యంలో జొరబడ్డారు. వాళ్ళు చేసిన పని అంటే ప్రజలు నిరాయుధులు చేశారు, పోరాడాల్సిన అవసరం లేదు, రాజ్యం ప్రజల కోసం ఉంది కాబట్టి ఆయుధాలు అవసరం లేదు అని మొత్తం నిరాయుధం చేసేసారు. ఈ బొ వీళ్ళు దేవాలయం వాళ్ళని ఏమంటాం, పౌరోహితుల మాంక్స్ రూపంలో వెళ్ళారు ఆ దేశంలోకి, పౌరోహితుల రూపంలో, మత ప్రచారకుల రూపంలో. వాళ్ళు ఒకసారి నిరాయుధులైన తర్వాత బయట శత్రువులు దాడి చేయాలి. ఈ సమాచారం ముందే గూఢచారుల ద్వారా చెంఘిజ్ ఖాన్కి వచ్చింది. చెంఘిజ్ ఖాన్ వాళ్ళు ఆ దేశం మీద దాడి చేసి ఆక్రమించుకోవడానికి ముందే తమ్ముడిని బంధించేసి ఈయన ఆ రాజ్యాన్ని కూడా ఆక్రమించి వాళ్ళందరినీ శత్రువులను సంహారం చేశాడు. అందుకని చెంఘిజ్ ఖాన్ చాలా కరుడుగా దుర్మార్గుడు అని చెప్పి అంటారు. అంటే ముందే అసలు యుద్ధం చేయడానికి ముందే వీళ్ళు అవతల రావడానికి ముందే వీళ్ళు వాళ్ళని హతమార్చేశాడు నిర్దాక్షిణ్యంగా. ఒక రకంగా చెప్పాలంటే నిర్దాక్షిణ్యంగా వ్యవహరించాడు. ఇప్పుడు రష్యా చేసింది కూడా అదే కదా. ఉక్రెయిన్లో నాటో చొరబడి సైన్యం సోవియట్ మీదకి రాకముందే, నాటో రాకముందే పుతిన్ ఉక్రెయిన్ మీద దాడి చేశాడు. ఇప్పుడు america వాళ్ళు దాని నుంచి ఎట్లా బయటపడాలని చూస్తున్నారు. ట్రంప్ చెప్పాడు ఇప్పటికే వేల లక్షల కోట్లు ఖర్చు అని ఇంకెంతకాలం పెడతాం ఈ డబ్బులని. ఎందుకంటే సంక్షోభాలు ఉంది, ఈ డబ్బు అంతా యుద్ధానికి పెడితే పరిశ్రమలు పెట్టుబడిదారులకు ఏమిస్తామని చెప్పని. అందువల్ల ఒక మొరటు కాలంలో, యుద్ధ కాలంలో జరిగేటువంటి కానీ అన్ని సారూప్యాలు, ఒకదానికొకటి సారూప్యం ఉన్నటువంటి ఘటనలు. అందువల్ల శత్రువు అధికారం కోల్పోయిన తర్వాత మరింత బలంగా ఉంటాడు, కుట్రలు చేస్తాడు, వాళ్ళకి అంతర్జాతీయ మద్దతు కూడా ఉంటుంది. దేశం సోవియట్ యూనియన్ ఒకటే, సైన్యాన్ని రద్దు చేస్తే america నుంచి బ్రిటన్, ఫ్రాన్స్ అందరూ వచ్చి వాళ్ళ అదే కదా వైట్ ఆర్మీకి వాళ్ళు అందరూ మద్దతు ఇచ్చే కదా నాలుగేళ్ళ యుద్ధం చేశారు. అందువల్ల వాళ్ళ శక్తి, వాళ్ళ స్వభావాన్ని మనం తక్కువ అంచనా వేయకూడదు. అధికారం కోల్పోయిన తర్వాత పెట్టుబడిదారు వర్గం మరింత బలపడుతుంది, బలంగా తయారవుతుంది, మరింత కక్షపూరితంగా ద్వేషపూరితంగా ఉంటారు. అందుకని రాజ్యాంగ యంత్రం ద్వారా వాళ్ళని అణిచిపెట్టాలి. అదే కార్మికవర్గ నియంతృత్వం. కార్మికవర్గ నియంతృత్వం ద్వారా వర్గరహిత సమాజాన్ని నిర్మించి పూర్తిగా కమ్యూనిజం వచ్చేసిన తర్వాత అప్పుడు రాజ్యం దాని అంతట అదే రద్దు అయిపోతుంది. ఇది లెనిన్ రాజ్యాన్ని గురించినటువంటి ఇచ్చిన అవగాహన. కాబట్టి రాజ్యం అనేది రాజ్యాధికారాన్ని స్వాధీనం చేసుకోవటం విప్లవానికి లక్ష్యం, విప్లవం యొక్క ఉద్దేశం. రాజ్యాధికారం చేతికి వచ్చిన తర్వాతే సోషలిజం నిర్మిస్తాం, రాజ్యాధికారం రాకముందు రా రాదు. ఈ రాజ్యాధికారం కోసం జరిగే పోరాటంలో బలప్రయోగం కూడా అవసరం అవుద్ది. వర్గ పోరాటం అంటే చాలామంది పొరపాటు అవగాహన ఉంది. వర్గ పోరాటం అని అంటే కేవలం హింస లేదా అహింస మధ్య చర్చ చేసేవాళ్ళు కొందరు ఉన్నారు, అది తప్పు. హింస అహింస అనేది సందర్భాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ ఆర్థిక పోరాటం, కార్మికులు జీతభత్యాల కోసం పోరాడతారు, రైతులు గిట్టుబాటు ధరల కోసం పోరాడతారు. ఈ ఆర్థిక సమస్యల కోసం జరిగే పోరాటాలు వర్గ పోరాటాలు కాదు. వర్గ పోరాటాలు ఒక చిన్న భాగం అవి. వర్గ పోరాటానికి కార్మికులు తయారు చేయడానికి ఉద్దేశించినటువంటి వాళ్ళ చైతన్యాన్ని పెంచేటువంటి సందర్భాలు అవి. వర్గ పోరాటం అనేది ఒక రాజకీయ పోరాటం, రాజ్యాధికార సాధన కోసం జరిగే పోరాటం. రాజ్యాధికారాన్ని స్వాధీనం చేసుకోకుండా కార్మిక వర్గం తనను తాను విముక్తి చేసుకోలేదు, సమాజాన్ని కూడా విముక్తి చేయదు. కార్మిక వర్గం తనను తాను విముక్తి చేసుకుని సమాజాన్ని కూడా విముక్తి చేయాలి, అలాంటి ఒక నాయకత్వ పాత్ర వహించాలని లెనిన్ చెప్పాడు. కాబట్టి రాజ్యం పట్ల సరైన అవగాహన ఉంటేనే విప్లవం జయప్రదం అవుతుంది, కమ్యూనిస్ట్ పార్టీ బలపడదు. ఆయన దీంట్లో ఈయన చెప్పాడు, పుస్తకంలో మీరు చదువుతారు కాబట్టి. పార్లమెంటు ప్రజాస్వామ్యంలో ఒక పార్టీ పోయి ఇంకో పార్టీ వస్తుంది, వ్యక్తులు మారుతారు, వాళ్ళు వాళ్ళ నినాదాలు మారొచ్చు, వాళ్ళ పథకాలు మారొచ్చు, కానీ అవన్నీ బూర్జువా వర్గ ప్రయోజనాలు కాపాడే ప్రభుత్వాలుగానే ఉంటాయి. ప్రభుత్వాలు మారినంత మాత్రాన రాజ్యం స్వభావం మారదు. రాజ్యం స్వభావం మౌలికంగా వర్గ మారితే, పెట్టుబడిదారు వర్గం అధికారం కోల్పోయి కార్మిక వర్గం వస్తే రాజ్యం స్వభావాన్ని మార్చవచ్చు. అందుకని పెట్టుబడిదారు వర్గం తన అవసరాల కోసం ప్రజలను తన గుప్పెట్లో పెట్టుకోవటానికి ఒక పార్టీ బదులు ఇంకో పార్టీని అధికారంలో తెచ్చి పెడుతుంటుంది. ఒక పార్టీ అన్పాపులర్ అయిపోతే వాళ్ళని తీసి పక్కన పడేసి ఇంకొక పార్టీని తెచ్చుకొచ్చి కూర్చోబెడతారు అక్కడ ప్రజల యొక్క మెప్పును పొందటానికి. అందువల్ల పార్టీలు ప్రభుత్వాలు మారటం అది సామాజిక మార్పు కాదు. రాజ్యం అంటే ప్రభుత్వం కూడా కాదు, ప్రభుత్వం అనేది ఒక భాగమే రాజ్యంలో. రాజ్యంలో అనేక వ్యవస్థలు ఉన్నాయి. ప్రభుత్వం, మిలిటరీ, పోలీసు, జైళ్ళు, న్యాయ వ్యవస్థ, ఇవన్నీ కలిసి రాజ్యాంగం రాజ్యం. ఈ రాజ్యం పెట్టుబడిదారు వ్యవస్థని కాపాడుతుంటుంది. పెట్టుబడిదారు వ్యవస్థను ఏమన్నా ప్రశ్నిస్తే వాళ్ళని అణిచేస్తుంది. ముందు భౌతికంగా అణిచేయదు, ముందు భావజాలం రీత్యా అణిచేస్తుంది భావాలని. ఆ తర్వాత భౌతికంగా అణిచేయటం, సామధాన భేద దండోపాయాలు అన్నింటిని ఉపయోగించి సందర్భాన్ని బట్టి ఏదో లే ఒట్టప్పుడు శాంతియుతంగా ఉన్నప్పుడు రాజ్యం చాలా మంచిది, నిష్పక్షపాతంగా ఉంది, మన ప్రజలకు ఏదో సంక్షేమం తెచ్చి పెడుతుంది అనే ఒక భావాన్ని, ఒక భ్రమల్ని కల్పిస్తుంది. అది అంతా బాగున్నప్పుడు ప్రశాంతంగా ఉన్న కాలంలో రాజ్యాన్ని భ్రమలు కల్పిస్తుంటుంది. ఆ భ్రమలే పెట్టుబడిదారు వ్యవస్థ మీద భ్రమలుగా మారుస్తుంది. కొంతకాలం ఆ భ్రమలు కొనసాగుతాయి. ఆ భ్రమలు ఉన్నంతకాలం ప్రజలు తిరుగుబాటు సిద్ధం కారు. భ్రమలు పోయినప్పుడు తిరుగుబాట్లు కూడా సిద్ధం అవుతారు. అందువల్ల రాజ్యాన్ని గురించిన అవగాహన ఉంటేనే మనకి ఈ రోజు ఉన్నటువంటి రాజకీయాలు మనకు అర్థమవుతాయి. రాజ్యం గురించిన అవగాహన ఉంటేనే మనకు రాజకీయ మన కమ్యూనిస్టు రాజకీయాలు అర్థమవుతాయి, వర్గ పోరాటం అర్థమవుతుంది, ప్రజా ఉద్యమాలు స్వభావం అర్థమవుతుంది, రాజకీయ పార్టీల గురించిన అవగాహన వస్తుంది. కాబట్టి రాజ్యం విప్లవం అనేటువంటి గ్రంథం మన మౌలికమైనటువంటి గ్రంథం. ఇది ఒక చారిత్రక ఘటనలను ఉదాహరణలుగా తీసుకొని మన అవగాహనకు సంబంధించిన కొన్ని ప్రతిపాదనల్ని లెనిన్ ఆ రోజు విప్లవానికి మూడు నెలల ముందు దేశం అంతా అశాంతిగా ఉండి బుక్ రాశాడంటేనే దాని ఎంత ప్రాధాన్యతను ఆయన ఇచ్చాడో దీనికి అర్థమవుతుంది మనకి.
కామ్రేడ్స్, సమాజాన్ని మార్చాలనుకునే అభ్యుదయ శక్తులకి ఈ పుస్తకం ఒక ఆయుధం లాంటిది. దాని యొక్క ప్రాధాన్యత కూడా వివరించి శ్రీనివాసరావు గారు చెప్పారు. శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు.